ప్రకాశంజిల్లా యర్రగొండపాలెంలో,మన సంస్కృతి ఉట్టిపడేలా జాతీయ స్థాయి ఎడ్ల బలప్రదర్శన పోటీలు అదిరిపోయే విధంగా ప్రారంభమయ్యాయి. యర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎడ్ల బలప్రదర్శన పోటీలు ఆదివారం నుంచి ఘనంగా నిర్వహించబడుతున్నాయి. ముఖ్య అతిథులుగా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యూత్ విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, మార్కాపురం మాజీ ఎమ్మెల్యే కేపీ కొండారెడ్డి, కనిగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి దద్దాల నారాయణయాదవ్ జెండాఊపి లాంఛనంగా ప్రారంభించారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుండి తరలివచ్చిన మేలురకపు ఒంగోలు గిత్తల విన్యాసాలు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. మనజాతి సంపదను, సంస్కృతిని కాపాడుకోవడంలో ఇలాంటి పోటీలు ఎంతో కీలకమని, ప్రజలందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి పోటీలను వీక్షించాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ నాయకులు, వేలాది మంది రైతులు, క్రీడాభిమానులు పాల్గొన్నారు. మొదటి రోజు రెండుపళ్ల విభాగంలో 22 జతల ఎడ్లు పాల్గొనగా.